Praise the Lord. ఎలా ఉన్నారు? Yesutho Prathi Roju అనే ఈ కార్యక్రమం మిమ్మల్ని పిలుస్తూ ఉన్నది. దేవుని వాక్యాన్ని మీ యొద్దకే పరిశుద్ధాత్మ దేవుడు మోసుకొని వచ్చాడు. కొద్ది నిమిషాలు క్లుప్తమైన దేవుని మాటలు విని మీరు మీ కుటుంబాలు మేళ్ళు పొందాలి అని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి దేవుని వాక్యాన్ని వింటారు కదూ, జాగ్రత్తగా వినండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఈ ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. ఈ వచనాన్ని జాగ్రత్తగా వినండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమెన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. విన్నారు కదూ, దేవుడు మనలను ప్రేమించి, ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు, ప్రేమించాడు, ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవుడు మనలను ప్రేమించాడు అని చెప్పటానికి యేసు ప్రభువు ఆ పరలోక మహిమను వదిలిపెట్టి ఈ లోకానికి రావటమే ఆయనను మనం ప్రేమించాడు. అందుకే బైబిల్ ఏం చెబుతుందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడో దానికి ఎలాంటి కొలబద్దలు లేవు. అంతగా ఆయన ప్రేమించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను ఆయన ఎంతగానో ప్రేమించాడు. ఈ విషయాన్ని గమనించాలి అని మేము మీకు కన్నీటితో మనవి చేస్తూ ఉన్నాం. దేవుని ప్రేమను అర్థం చేసుకొనని ప్రజలు కోకొల్లలుగా ఉన్నారు. దేవుని ప్రేమను అపార్థం చేసుకుంటూ ఉన్నారు. అర్థం చేసుకోలేక అపార్థం చేసుకొని దేవుని ప్రేమకు దూరమై సైతానుకు బానిసలైపోతూ ఉన్నారు. ఏమంటారు? దేవుని ప్రేమను మీకు రుచి చూపాలి అనేదే మా ముఖ్య ఉద్దేశం. ఏదో మేము మీకు ప్రకటించేది మతపు వార్త కాదు, మత మార్పిడి చేసే వర్తమానాలు కావివి. దేవుని ప్రేమను మేము రుచి చూసి దేవుని ప్రేమను మీరు కూడా రుచి చూడండి అని మేము మీకు తెలియజేయటానికి ఈ వర్తమానములు మీ యొద్దకు పంపుతున్నాం.
దేవుని ప్రేమ నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేవుడు మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనం విడిపించిన వానికి. దేవుడు ప్రేమించాడు గనుక మన పాపాల నుండి మనలను విమోచించాలి అని దేవుడు ఆశించి మన కోసమే ఆ కల్వరి శిలువలో బలి అయిపోయాడు. ప్రతి పాపి యేసు శిలువ వైపు చూస్తే దేవుని ప్రేమ అర్థమవుద్ది. ప్రతి మనిషి దేవుని యొద్దకు రానంత కాలం, దేవుని శిలువ బలి యజ్ఞాన్ని అర్థం చేసుకోనంత కాలం, లేక శిలువ యొద్దకు రానంత కాలం క్రీస్తు ప్రేమ అర్థం కాదు. అనేక మంది ప్రజలు క్రీస్తు ప్రేమను అర్థం చేసుకోలేక వ్యర్థులైపోతున్నారు. సోదరి సోదరుడా, క్రీస్తు ప్రేమను మీరు అర్థం చేసుకోమని మేము మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఉన్నాం. నీ పాపము, ప్రజలందరి పాపము, సర్వలోకములో ఉన్న ప్రజలందరి పాపాన్ని ఆయన తన భుజస్కంధాల మీద మోసుకొని కల్వరి శిలువలో మన పాపానికి రావలసిన శిక్ష ఆయన భరించాడు. అర్థమవుతుందా? అదే దేవుని ప్రేమ. మన పాపాలు మనలను పట్టి నరకములో పడేస్తూ ఉండగా, నరకాగ్నికి ఈడ్చుకొని వెళ్తూ ఉండగా, దేవుని ప్రేమ మన జీవితాలను బాగు చేయాలని, పాపాన్ని పరిహరించాలి అని ప్రభు నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చాడు. అదే ఈ వచనములో దేవుడు మనకు తేటగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రోజైనా క్రీస్తు ప్రేమను నీవు అర్థం చేసుకుంటావా? ఈ ప్రేమకు నీవు బద్ధుడవైతే దేవుడు నీ ప్రతి పాపాన్ని కడుగుతాడు. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.